నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. Jaganmohan Reddy గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి నిర్వాకాలు, ఘోరాలు అన్నీ చూసాము. తద్వారా ఆయనకు 151 నుంచి 11 సీట్లు కంటూ కుదించారు రాష్ట్ర ప్రజలు. ఈ కోవలో జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాయనైనటువంటి YV Subbareddy గారికి గడిచినటువంటి 5 ఏళ్లలో ఆయన చేసినటువంటి తప్పులు, అన్యాయాలకి ఆయనకి ఇవాళ ప్రజా కోర్టులో శిక్ష పడింది. అసలు వివరాలు లేకపోతే గడిచినటువంటి 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల కేంద్రంగా టీటీడీ చైర్మన్ గానో ఈవోగానో ఆయనకి సంబంధించినటువంటి అనుయాయులు, ఆయన మతానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఇచ్చారు. అంత పవిత్రమైన ఆ క్షేత్రానికి అటువంటి వాళ్ళ చేతుల్లో అధికారం ఉన్నప్పుడు ఏం చేశారంటే ప్లాన్డ్గా చేశారా, లేకుండా ఉంటే బిజినెస్గా అంటే డబ్బులు సంపాదించుకోవాలని చేశారో మనకు తెలియదు కానీ, లేదా క్లియర్ కట్గా ఆ దేవుడి యొక్క పవిత్రత దెబ్బతీద్దామని చెప్పి ప్లాన్ చేశారో, ఈ రకాన అనేక కోణాలు ఉన్నాయి. ఈ వ్యవహారంకి కొసమెరిపోయిందంటే వీళ్ళు ఏదైతే తిరుమల యొక్క లడ్డు తయారీ దానికోసము బోలే బాబా డైరీకి ఇచ్చారు కదా, ఆ యొక్క టెండర్ల విషయమే నేను మాట్లాడుతున్నా. ఆ టెండర్లకు ఇచ్చారు. ఆ బోలేబాబా డైరీ వారు ఏం చేస్తా వచ్చారు, గతంలో 5 ఏళ్లకు సంబంధించి జీవాల యొక్క అవశేషాలు వాడి నెయ్యి తయారు చేస్తూ వచ్చారు. అంటే పూర్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు ఉన్నటువంటి ఆయన ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో ఆ కాంట్రాక్ట్లన్నీ క్యాన్సిల్ చేసేసి బోలేబాబా డైరీని సెంట్రిక్గా చేసి వీళ్ళు డబ్బులు సంపాదించుకోవడం మొదలుపెట్టారు. అప్పట్లోనే అనేక విమర్శలు వచ్చాయి, ఏంది మాదిరి చేస్తున్నారు, ఏంది మాదిరి చేస్తున్నారు అని చెప్పి కోర్టుల వరకు పోవడము, ఆ కోర్టులు కూడా దాన్ని నాంచుతా రావడము, ఇలా జరుగుతూ పోయింది. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఈ సిట్ పైన మాకు నమ్మకం లేదు, మీరు సిబిఐ విచారణ చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాయన అయినటువంటి YV Subbareddy గారు సుప్రీంకోర్టు వరకు పోయి మాకు సిబిఐ విచారణ కావాలని కోరినారు. ఇంకా సుప్రీంకోర్టు వారు ఏం చెప్పినారంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇద్దరు అధికారుల్ని ఇంకా సిబిఐ అధికారులను ఇద్దరిని ఇంక్లూడ్ చేసి వీళ్లతో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి ఒక అధికారిని నియమించారు. ఈ 5 మంది టీంతో సపరేట్ సిట్ అంటూ ఏర్పాటు చేశారు. ఇది పూర్తిగా సుప్రీంకోర్టు ఆధీనంలో ఒక ట్రాన్స్పరెంట్గా జరుగుతున్నటువంటి ఈ సిట్టు. ఇలా ఈ యొక్క సిట్టు తన పని తను చేసుకుంటా పోతా ఉండింది. ఈ క్రమంలో ఏం జరిగిందంటే నిన్న మొన్న సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ పడింది. ఆ పిటిషన్ ఏంది, ఈ సిట్టు మా యొక్క బ్యాంకు ఖాతాలు కావాలా, బ్యాంకు వివరాలు కావాలా అని చెప్పి అడుగుతున్నారని చెప్పి YV Subbareddy గారు పిటిషన్ వేసుకోవడం జరిగింది. అసలు దాన్ని లోటుపాట్లు ఏంది, ఈ సిట్ వారు ఏం చేస్తున్నారంటే ఈ YV Subbareddy గారితో పాటు తన సతీమణి యొక్క యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ పైన ఉన్నటువంటి ఆ బ్యాంక్ ట్రాన్సాక్షన్లో లాస్ట్ 5 ఏళ్ళలో ఏమి జరిగింది, ఎక్కడ ట్రాన్సాక్షన్లు జరిగినాయని చెప్పి ఇది మేము పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాము. ఇది మేము ఏదైతే ఈ విచారణ జరుపుతున్నామో దానికి ఇది ఒక పరాకాష్ట, అంటే డెత్ వెళ్తుంది, ఆయన చేసినటువంటి ట్రాన్సాక్షన్ల ద్వారా ఆయన పట్టుకోవచ్చు అని చెప్పి వీళ్ళు కూడా విన్నవించుకున్నారు. ఈ సిట్ అధికారులు సుప్రీంకోర్టులో విన్నవించుకున్నారు. కానీ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, సరే ఏది ఏమైనా కూడా మీరు విచారణ అయితే బాగానే చేస్తున్నారు కానీ ఈ యొక్క బ్యాంకు ఖాతాల జోలు పోవద్దు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. దీంతో ఊపిరి పీల్చుకున్నాడు YV Subbareddy. అసలు నేను ఫస్ట్లో చెప్పినట్టు YV Subbareddy ప్రజా కోర్టులో ఓడిపోయినాడు అని నేను చెప్తున్నా కదా, ఏనేగనా మంచోడైంటే అంత స్వాతిముత్యమైంటే ఈయన సుప్రీంకోర్టు వరకు పోయి ఆల్రెడీ అడిగినాడు కదా సిబిఐ విచారణ కావాలని చెప్పి, అటువంటి వ్యక్తి మళ్ళీ దానికి ఏది ఆ విచారణకి అడ్డంకులు కలిగించే విధంగా నేను బ్యాంకు ఖాతా లేను, అది పూర్తిగా నా వ్యక్తిగతమైన ఎందుకు చెప్పాలా, ఆయన అంత మంచోడేంటే గతంలో ఇదే తిరుమలకు సంబంధించినటువంటి పైన కాటేజీలు నిర్వహించేదానికి ఆయనకు సంబంధించినటువంటి అనుయాయులకు ఈ యొక్క టెండర్లు ఇచ్చారు. ఆడ భూమి స్థలాలు కావచ్చు, టెండర్లు కానీ ఈ రకాన్ని ఇచ్చారు. అదేకాక అనేక షాప్స్ పెట్టుకోవడానికి ఆయన సొంత మనుషులకి ఇచ్చారు. దీంట్లో ఎక్కడెక్కడి నుంచి ఏ విధంగా డబ్బులు సంపాదించాడో అవినీతి పరంగా అనేది కూడా తెలియనటువంటి, అర్థం చేసుకోలేనటువంటి విషయము. ఇవన్నీ బయటికి తెలియాలంటే ఆ యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్లు తెలియాలి. వాటికి పూర్తిగా అడ్డగించుకుంటున్నాడు, అడ్డపడుతున్నాడు ఈ యొక్క YV Subbareddy. ఇదేగాక గతంలో ఉన్నటువంటి ఏదైతే తిరుమల కేంద్రంగా శారదా పీఠానికి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డితో పాటు ఈవోగా ఉన్నటువంటి YV Subbareddy వీళ్ళందరూ కలిసి శారదా పీఠానికి భూములు కేటాయించారు. ఆ క్రమంలో ఏమైనా బ్యాంక్ ట్రాన్సాక్షన్లు జరిగినాయా, ఆ ట్రాన్సాక్షన్లు తద్వారా ఎవరికి వెళ్ళినాయి, ఆ డబ్బులు ఎవరికి పంపించారు, ఇవన్నీ తెలియాల్సినటువంటి పరిస్థితులు. ఇది పూర్తిగా అడ్డగించినాడు కాబట్టి ఈ YV Subbareddy అనే అతను ప్రజలు గమనిస్తున్నారు. సో ప్రజా కోర్టులో ఈయన పూర్తిగా ఓడిపోయినాడని నేను ఖచ్చితంగా వివరించగలుగుతా. ఇది గతంలో ఈ మాదిరి అది చేశారు, ఇది చేశారు, ఈ తప్పులు చేశారు, పూర్తిగా తిరుమల యొక్క పవిత్రత దెబ్బతీయడానికి వీళ్ళు ప్రయత్నం చేశారని చెప్పి గతంలో అన్ని మాటలు వింటానే వస్తున్నాం, వాదనలు వింటానే వచ్చాం. ఇలాంటప్పుడు కోర్టు వరకు పోయి ప్రొటెక్షన్ తెచ్చుకున్నాడంటే YV Subbareddy అది ఎంత దారుణం అంటే ప్రజలైతే మర్చిపోరని నేనైతే చెప్తాను. ఈ కోవలో గతంలో జరిగినటువంటి అన్యాయాలు, ఘోరాలు, మరీ ముఖ్యంగా హిందూ మతానికి సంబంధించి దేవుళ్ళకు సంబంధించినటువంటి విషయాలు ఎవరు మర్చిపోరు. ఏంటంటే రామతీర్థంలో సాక్షాత్తు రాముల వారి శిరశ్ఛేదనం చేశారు, దాని గురించి అడిగితే సమాధానం ఉండదు. దాంతోపాటు అంతర్వేదిలో రథాన్ని తగలబెడితే రథాన్ని తగలబెట్టారు కదా అని చెప్పి అప్పట్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కావచ్చు, హిందూ బంధుమిత్రులు కావచ్చు, లేకుంటే బీజేపీ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అడిగితే అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఏం కొత్త రథాన్ని కొనిలేమా అని వాళ్ళు వితండవాదం చేశారు. దాంతోపాటు ఆంజనేయ స్వామి యొక్క చేతిని ఎవరో వించేస్తే అగంతకులు ఈ మాదిరి జరిగిందే, దానికి ఒక ఎవరు చేశారో వాళ్ళ శిక్ష పడాలనా లేదా అని చెప్పి ప్రజలు అడిగితే దానికి సమాధానం ఏంది, నిజమైన ఆంజనేయ స్వామికి చేతులు ఇచ్చారని చెప్పి అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నాని కూడా మాట్లాడినాడు. అది ఎంత దారుణం. దేవుడు అంటే భక్తి లేకపోవచ్చు, కానీ ఇతర మతాలను కించపరచకూడదు అని నేను చెప్తున్నా. ఇంకా మనం గుర్తు చేసుకుంటే ఇటువంటి సంఘటనలు అనేకం. విజయవాడ కేంద్రంగా ఉన్నటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అక్కడ రథానికి సింహం యొక్క విగ్రహాలు విరిగిపోతే ఆ విగ్రహాలు పోయినాయి బా, ఏంది పరిస్థితి, రోజు రోజుకు పరిస్థితి మరీ దారుణం అయిపోతుంది, ఈ మాదిరి జరిగితే అట్ట కనీసం దోషులు శిక్షించండి, దేవుళ్ళని అపవిత్రం చేయించా అని అడిగితే అవి వెండి సింహాలే కదా, ఏం మేము మా దగ్గర ప్రభుత్వంలో డబ్బులు లేవా, మేము కొత్తవి కొనిలేమా, కొత్తవి కట్టిలేమా అని చెప్పి అదే మాదిరి వితండవాదం చేశారు. ఇటువంటి వాటన్నిటికీ శిక్షలు పడాలా ఎవరైతే ఆ రోజు నీ పనులు చేశారో అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా ఒక సిట్ విచారణ కన్నా ఆదేశిస్తే అది మీ సొంత సిట్టు అంటే ఆ సిట్టును దాటి సుప్రీంకోర్టు వరకు వెళితే ఆ సుప్రీంకోర్టులో కూడా ఈ యొక్క సిట్టు విచారణ సాఫీగా పోయేదానికి అవకాశం లేకుండా అక్కడ కూడా అడ్డగించిత్రి. ఈ పరిణామాలన్నీ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా గమనిస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరూ బోలేబాబా మొదలు జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్న మొదలు లేకుండా ఉంటే ఈ మధ్య ఇదే తిరుమల కేంద్రంగా టీటీడీని బేస్ చేసుకొని అనేక విమర్శలు చేసి ఆ అవమానాల పాలైనటువంటి bhumana karunakar reddy ఇటువంటి వాళ్ళందరూ కూడా కోర్టులో మీకేదన్నా అవకాశం దక్కి లేకుంటే స్టేలు తెచ్చుకొని ఏదన్నా సరే విచారణకు అడ్డంకులు పెట్టి ఏదన్నా చేయించుకుని ప్రజా కోర్టులో మీరు ఎప్పుడో ఓడిపోయినారు. మీరు ప్రస్తుతం శిక్ష అనుభవిస్తూనే ఉన్నారు. ఈ శిక్ష ఎంతకాలం ఉంటుందో మీరు ఊహించలేరని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ధన్యవాదాలు.